దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుని మాటలు నిరర్థకం కావట్లేదు, అవి మనకు జీవాన్ని ఇస్తున్నాయి. యొర్దాను దాటి కనాను దేశంలో ప్రవేశించినప్పుడు ఆ మాటలు మనకు దీర్ఘాయుష్మంతులు అవడానికి ఉపయోగపడుతున్నాయి. ఈ గొప్ప వాగ్దానాన్ని ఈరోజు మనం క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించి ఆయన వైపు చూద్దాం. ఆయన మాటకు చోటు ఇవ్వగలిగితే జీవాన్ని మరియు దీర్ఘాయువును మనం పొంది ఆయన చిత్తానుసారంగా ముందుకు సాగిపోతాం. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ప్రేమగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీ మాటలు ఎన్నడూ నిరర్ధకం కాలేదు ప్రభువా. మాకు జీవాన్ని ఇచ్చే మాటలు అవి, దీర్ఘాయువునిచ్చే మాటలు కనుక నీకు స్తోత్రాలు. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దాన సందేశాన్ని వింటున్నారో వారందరినీ మీరే బలపరిచి స్థిరపరిచి అద్భుతాలు చేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనివ్వండి అయ్యా. నిందల అవమానాల చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచేయండి. సమస్యల వలయాల్లో చిక్కుకుని ఎటుపోవాలో తెలియని పరిస్థితులు ఉన్న వారిని మీరు ఆదరించండి, ధైర్యపరచండి. ప్రకృతి వైపరీత్యాల వలన ఇబ్బందులు పడుతున్న వారిని మీరే కాపాడి రక్షించమని కోరుతున్నాను. ఘనతయు మహిమయు స్తోత్రము ప్రభావము నీకు మాత్రమే కలుగునుగాకని ప్రకటిస్తూ యేసయ్య నామం పేరట అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.